Christmas మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటి అంటే, ఈ క్రిస్మస్లో మనం ప్రభువుని ఆరాధన చేయాలి. మన క్రిస్మస్లో ప్రభువు లేకోకుండా మనం ఈ క్రిస్మస్ని ఎట్టి పరిస్థితుల్లో జరుపుకోలేం. ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన ఆ సందర్భాన్ని గుర్తు తెచ్చుకుంటూ మనం ప్రభువుని ఆరాధన చేయవలసిన వారంగా ఉన్నాము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రభువుని మనం ఆరాధన చేసేటప్పుడు మనం 5 కోణాల్లో మనం ప్రభువుని ఆరాధన చేయొచ్చు. అందుకే ఈ ఇంకార్నేషన్ ఆఫ్ క్రైస్ట్ అనే ఈ విషయంలో క్రీస్తు శరీర ధారణంలో ఇమిడి ఉన్న 5 మార్పుల గురించి మనం అర్థం చేసుకొని మనం ప్రభువుని ఆరాధన చేయొచ్చు. నెంబర్ 1 ఏంటి అని అంటే, యోహాను సువార్త 8వ అధ్యాయం 51వ వచనం మీరు చదివినట్టయితే, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన నివాస స్థలం మారింది. పరలోకంలో ఆయన ఉన్నాడు. అయితే మనందరి కోసం ఆయన ఈ భూలోకానికి రావడం జరిగింది. ఆయన నివాస స్థలం మార్చుకున్నాడు మనందరి కోసం. రెండోది ఏంటి అని అంటే, 2 కొరింథీ 8వ అధ్యాయం 9వ వచనం మీరు చదివినా, అలాగే కీర్తనలు 50వ అధ్యాయం 12వ వచనం చదివినా, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనం మీరు చదివినా, ఈ భూమి ఆయనది, ఈ ఈ ఈ చంద్ర నక్షత్రాలు ఆయనవి, ఈ యూనివర్సే ఆయన చేతుల్లో ఉంది. ఆయనకు లెక్కలేనంత ఆస్తి ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన మనందరి కోసం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన ఆస్తిని, తన సింహాసనాన్ని వదిలి ఈ లోకానికి రావడం జరిగింది. తన ఆస్తిలో, క్రీస్తు ఆస్తులలో మార్పు జరిగింది. ధనవంతుడు ఆయన, కానీ మనందరి కోసం దరిద్రుడయ్యాడు. మూడోది ఏంటి అని అంటే, ప్రభువుని మనం ఎందుకు ఆరాధన చేయాలి ఈ క్రిస్మస్ లో అని అంటే, యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనం ప్రకారం, అలాగే మొదటి తిమోతి 3వ అధ్యాయం 16వ వచనం ప్రకారం, లూకా సువార్త 21వ అధ్యాయం 27వ వచనం ప్రకారం, అలాగే యెషయా గ్రంథం 24వ అధ్యాయం 23వ వచనం ప్రకారం క్రీస్తు మహిమలో మార్పు జరిగింది. ఆయన్ను ఎవ్వరూ చూడలేరు, ఎవ్వరూ సమీపించలేరు.
దేవదూతలు కూడా రెక్కలతో ముఖాల్ని కప్పుకుంటూ, కాళ్ళని కప్పుకుంటూ, రెండు రెక్కలతో ఎగురుతూ ప్రభువుని ఆరాధన చేసే ఆ స్థితి ఆయనకుంది. అంత మహిమతో నిండి ఉన్న ఆ ప్రభువు ఈ లోకానికి తన మహిమనంతా వదులుకొని రావడం జరిగింది. కడు దీనుడిగా రావడం జరిగింది. అందుకు ప్రభువుని మనం ఆరాధన చేయాలి. నాలుగోది ఏంటి అని అంటే ఆయన స్థాయి మారింది. The position change అయింది. యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం, అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 33 నుంచి 36వ వచనం వరకు చదివితే ఆయన స్థితి, ఆయన స్థాయి ఎలా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. మనందరి కోసం ఆయన స్థాయి మార్చుకున్నాడు. చివరిది, మనం ప్రభువుని ఎందుకు ఆరాధన చేయాలి అని అంటే ఆయన పోలిక, క్రీస్తు దైవ స్వరూపం నుండి మనుష్యుని పోలికలోనికి మార్పు చెందాడు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అని అంటే ఆయన పోలిక మారింది అని అంటే ఆయన వ్యక్తిగత గుర్తింపు మారలేదు. ఆయన నిత్య దేవుడుగానే ఉన్నాడు. కానీ ఆయన పోలిక, ఆయన స్థాయి, ఆయన మహిమ, ఆయన ఆస్తి, ఆయన నివాసం మారింది. కానీ ఆయన వ్యక్తిత్వం మారలేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆయన మనందరి కోసం ఎంత తగ్గించుకున్నాడు. ఆయన మనల్ని ప్రేమించకపోతే ఏమై ఉండేదో మనం ఒక్కసారి ఆలోచన చేసి ఈ Christmasని మనం అర్థవంతంగా జరుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. So God bless you all. Happy Christmas.